చేసేయడం మన వల్ల కాదు.
రూత్ రూతు గ్రంథం మొదటి అధ్యాయం అండి.
రూతు గ్రంథము మొదటి అధ్యాయం. ఎలీమెలెకు తన కుటుంబముతో మోయాబుకు వెళ్ళెను. వెళ్ళుట.
ఉమ్.
న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దినముల యందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు పిల్లలను వెంటబెట్ వెంటబెట్టుకుని వెంటబెట్టుకుని మోయాబు దేశమునకు కాపురం ఉండుటకు వచ్చెను. ఫుల్ స్టాప్ ఉందా?
ఉందండి ఉంది.
అది అలా చదవాలి. ఇప్పుడు మీకు అర్థమైంది బాగా. ఎందుకంటే ఈ బైబిల్ కూడా తప్పులు చదివే వాళ్ళు ఉంటారు.
ఎక్కడ నేర్చుకున్నారండి మీరు?
నర్సాపురం.
జీతం జీతం వస్తుందా మీకు?